సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Akkineni Akhil Agent movie disaster తర్వాత దాదాపు రెండు సంవత్సరాలు టైం తీసుకొని మరీ కొత్త సినిమాను అనౌన్స్ చేశారు. దానికి సంబంధించిన గ్లిమ్స్ని, టైటిల్ని కూడా రిలీజ్ చేశారు. లెనిన్ అని చెప్పేసి టైటిల్ పెట్టుకున్నారు. మన గ్లిమ్స్ అయితే రిలీజ్ అయింది. సో ఈసారి కొత్త ప్రయోగం ఏదో చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. అంటే గ్లిమ్స్ చూస్తే ఫ్యాన్స్ కూడా ఈసారి హిట్ కొట్టేస్తాడు అఖిల్ అని చెప్పేసి కూడా మాట్లాడేసుకుంటున్నారు. అంటే సరైన హిట్ ఇప్పటి వరకు లేదు. ఏదో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కాస్త ఊరటనిచ్చింది కానీ తనని నిలబెట్టే సినిమా అయితే రాలేదు. మరి సినిమా గ్లిమ్స్ చూస్తే మీకేమనిపించింది? మీ రివ్యూ ఏంటి? మరి నిలబెడుతుందా అఖిల్ని సినిమా?
అంటే ఆయన ఇప్పటిదాకా రకరకాల జానర్స్ ట్రై చేశాడు. అంటే ప్రతి సినిమాని ప్రయోగంగానే చూస్తున్నాడు తను. ఇలా ఆడియన్స్ని పట్టుకు పట్టుకోగలమా, అలా ఆడియన్స్ని పట్టుకోగలమా అనేటువంటి ప్రయత్నమే. తను యాక్చువల్గా మాసీ సినిమాతో ఆడియన్స్ని పట్టుకోవాలనుకుని బివి వినాయక్ని చూజ్ చేసుకున్నాడు.
అవును.
చూజ్ చేసుకుని ఒక మాస్ టాపిక్తో వెళ్ళాలి అనుకున్నాడు. ఆ ప్రయోగం విఫలమైంది తెర మీద. ఆ తర్వాత తను రకరకాల ప్రయోగాలు చేస్తున్నాడు. ఈ ప్రయోగాల్లోనే దాదాపు ఐదారు సినిమాలు చేసాడు ఆయన. చేసేసాడు కానీ ఏ ప్రయోగము కూడా అతనికి కలిసి రాల. ఏజెంట్ అనేది కూడా ఒక ప్రయోగమే. ఆ ప్రయోగం కూడా వికటించింది థియేటర్లో. ఎందుకు మనం చేస్తున్న ప్రతి ప్రయోగం వికటిస్తోంది అనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. అంటే ప్రయోగాలు కాదు చేయాల్సింది, ప్రయోగం కాదు, ఒక మంచి కథ ఎంచుకోవాలి. ప్రయోగము అంటే ఏ జానర్ అనేది అనుకుంటున్నాడు ఆయన. ఈ జానర్లు వదిలిపెట్టేసి ఒక మంచి కంటెంట్ ఉన్నటువంటి సినిమా ఏదన్నా చేస్తే వర్కౌట్ అవుతుంది అని మాత్రమే అనుకోవాలి. ఒక లవ్ స్టోరీ ట్రై చేద్దాం అనుకున్నాడు, ఒక ప్రయత్నం చేశాడు. అది కాదు, ఇంకే ఇంకొక ఏరియాలో ఏదో ట్రై చేద్దాం, స్పై అన్నాడు. ఆ స్పై వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఆయనకు మిగిలింది జానపదాలు, పౌరాణికాలే మిగిలాయి. ఇది ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో జరుగుతున్నటువంటి కథలా కనిపిస్తోంది. అబ్బూరు మురళీకృష్ణ అనుకుంటాను డైరెక్టర్.
అవును.
ఆయన డైరెక్షన్లో నాగవంశీతో లింక్ అయ్యి అన్నపూర్ణ చేస్తున్నటువంటి వెంచర్, సితారా ఎంటర్టైన్మెంట్స్ అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ కలిసి చేస్తున్నటువంటి వెంచర్ ఇది. ఎందుకు నాగవంశీని ఇన్వాల్వ్ చేశారు ఈ ప్రాజెక్టులో అంటే, ఆయన కొంత ఈ జనరేషన్ తాలూకా ఐడియాలజీ అది కొంత తీసుకురాగలడు అనే ఉద్దేశంతో అయి ఉండొచ్చు మేబీ. దాంతోపాటు నాగవంశీని తీసుకొస్తే ప్రమోషన్ సైడ్ కొంత కొత్తగా డిజైన్ చేస్తాడు. సినిమాని ఆడియన్స్లోకి తీసుకెళ్ళటానికి సంబంధించి తనకు ఒక స్పెషల్ ఇమేజ్ ఏర్పడింది. తను ప్రెస్ మీట్లో మాట్లాడే మాటల ద్వారా కొంచెం మంట పుట్టించగలడు. అలాగే ఆ మంట మీద నీళ్లు చల్లే ప్రయత్నంలో భాగంగా సినిమాని రకరకాలుగా ప్రమోట్ చేస్తాడు. మేబీ అది నచ్చి కూడా ఆయనతో ఎంటర్ అయి ఉండొచ్చు వీళ్ళు ఒప్పందంలోకి.
అలా మొత్తానికి ఇది ఒక సితారా ఎంటర్టైన్మెంట్స్ అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ కంబైన్డ్గా వస్తున్నటువంటి సినిమా. అయితే ఈ సినిమాలో లుక్ రివీల్ చేశారు ఆయన. అది చాలా రగ్గడ్ విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉన్నటువంటి ఒక రగ్గడ్ బ్యాక్ దీనిలో కనిపిస్తోంది గెటప్. అలాగే ఒక గ్రామీణ మహిళగా, ఒక గ్రామీణ యువతిగా శ్రీలీల కనిపిస్తోంది పక్కన. అంటే ఇది టోటల్గా విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే సినిమా అనుకుంటున్నాం, కానీ నిజానికి ఈ మధ్యకాలంలో రగ్గడ్ ఇది తీసుకుని గెటప్ గెటప్ రగ్గడ్గా డిజైన్ చేసిన ప్రతి సినిమా విలేజ్ బ్యాక్డ్రాప్లోనే వచ్చినాయి. అయితే రంగస్థలము ఇవన్నీ చూసాం మనం, ఇవన్నీ గ్రామీణ నేపథ్యంలో వచ్చిన సినిమాలే. కానీ రూరల్ పొలిటికల్ సినారియోలో డ్రామాని నడపటం అనేది రంగస్థలంలో ఒక ప్రయోగం చేస్తారు, అయిపోయింది. ఇప్పుడు ఇది ఏం చేయబోతున్నారు? లెనిన్ అని పెట్టారు. లెనిన్ ఏంటి? ఆయన లెనిన్ అని పైగా ఒక డైలాగ్ ఉంది దీనిలో. ఆ డైలాగ్ ఏమిటి? జనం అంటే పేరు, మనకి పెట్టిన పేరు జనం మాట్లాడుకోవటమా, జనం మనకి పేరు పెట్టటమా అన్న టోన్లో ఒక చిన్న డైలాగ్ పెట్టి ఆ లెనిన్ అనేటువంటి టైటిల్ని రివీల్ చేశాడు ఆయన.
అవును.
అంటే జనం అతన్ని లెనిన్గా గుర్తిస్తారు. జనం లెనిన్గా గుర్తించడానికి అతను ఏం చేశాడు అనేది కథ. ఆ ప్రజల కోసం అతను ఏం చేశాడు అనేది సినిమా అనేది చెప్పేశాడు డైరెక్టర్. మరి ఏ ఇష్యూలో నుంచి జనాలను బయటకు డ్రైవ్ చేయడం కోసం ఆయన సమీకరణ చేశాడు, వాళ్ళని గైడ్ చేశాడు, నిలబెట్టాడు, పోరాడాడు అనేది చూడాలి మనం తెర మీద. అది ఆ ఎలిమెంట్ ఇంట్రెస్టింగ్గా నడిస్తే సినిమా హిట్ అవుతుంది, లేదంటే ఇది కూడా ఒక ప్రయోగంగా మారే ప్రమాదం ఉంది.
ఓకే.
అంచేత ప్ర అంటే నేను అనుకోవటం ఈ కథ డిజైన్ చేయటం దగ్గర నుంచి నాగవంశీ ఉండుంటాడు. ఉండటం వలన కొంత బెటర్ కంటెంట్ డెలివరీ అవ్వచ్చేమో చూద్దాం. అంటే అతను హీరోగా క్యాపబుల్లే. అఖిల్ డైలాగ్ డెలివరీ దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ అతనిలో లోపం లేదు, కానీ అతను ఎంచుకుంటున్నటువంటి సబ్జెక్టులు తన్ని తాను ఇలా ప్రొజెక్ట్ అవ్వాలి అని తను అనుకోవడంలో ప్రాబ్లం ఉంది. ప్రతి సందర్భంలోనూ, ప్రతి సినిమా, అతను మొదటి సినిమా దగ్గర నుంచి తన్ని తాను ఇలా ప్రొజెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాడు. అలా అది అది కాదు చేయాల్సిన పని. కథ ఏం డిమాండ్ చేస్తోంది, ఆ కథ డిమాండ్ చేస్తున్న పరిధిలోకి తాను ఎడుతున్నాడా లేదా అనేది చెక్ చేసుకోవాలి నటుడిగా. నేను ఇలా కనిపించాలి, అలా కనిపించాలి అనుకుని కథలు డిజైన్ చేస్తే ఇలాంటి ఇలాంటి ఫలితాలే వస్తాయి. అందుకని ఈసారి ఒకవేళ అతను కథ పరిధిలోకి తానెడితే, అతను డైలాగ్ డెలివరీ పర్ఫెక్ట్గానే ఉంది. వెరీ ఫస్ట్ మూవీలో కూడా బాగా చెప్పాడు అతను, డైలాగు బాగా చెప్పాడు. నటనకి లోటు పెట్టాల్సినటువంటి లోపం ఎంచాల్సినటువంటి అవసరం లేదు, బాగానే నటించాడు. అలాగే డ్యాన్సులు కూడా చాలా కష్టపడి చేశాడు.
అన్నీ ఉన్నప్పటికీ ఎందుకు దెబ్బతింటోంది సినిమా అనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి కదా కూర్చుని. అది జరుగుతున్నటువంటి లోపం ఏంటంటే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది వీళ్ళ దగ్గర అంటే, తను ఇలా ఉండాలి నా పాత్ర అనుకుని ఎంటర్ అవుతున్నాడు దానిలోకి, అక్కడ బ్యాడ్ ఇది వస్తుంది. అలా కాకుండా ఏదో ఒకటి అక్కడ డిజైన్ అవ్వాలి, ఇతనితో సంబంధం లేకుండా ఆ డిజైన్ అయినటువంటి క్యారెక్టర్లోకి తను వెళ్ళాలి. అది జరిగితే వర్కౌట్ అయిపోతుంది.
ఓకే.
మేబీ ఈ సినిమాలో అది వర్కౌట్ అవుతుందని అనుకుందాం. సినిమా రిలీజ్ అయ్యే వరకు చెప్పలేము. ఆల్రెడీ నాగ చైతన్య ఒక హిట్ కొట్టాడు, ఏది తండేల్ సినిమా.
తండేల్.
అది ఒక వంద కోట్లు మార్క్ రీచ్ అయింది అని చెప్పారు వాళ్ళు. కొంతవరకు జనాలను అట్రాక్ట్ చేయగలిగింది సినిమా. దానికి ఉన్నటువంటి రకరకాల దీనిలో అంటే ఆ సబ్జెక్టుకు ఉన్నటువంటి డైనమిజంలో నుంచి ఏదో కొంత క్యారీ అయింది, వాళ్ళ నమ్మకాల్ని నిలబెట్టింది. ఇలాంటి సినిమా ఇలా వర్కౌట్ అవుతుంది అని ఒక పద్ధతి డిజైన్ చేశాడు ఆయన. ఎవరు? బన్నీ వాసు గారు, అరవింద్ గారు. ఆ డిజైన్ కొంత వర్కౌట్ అయ్యి దానికి ఒక వంద కోట్లు వచ్చింది. కానీ ఒరిజినల్గా వాళ్ళు టార్గెట్ చేసిన మార్కెట్లో పేలలేదు ఆ సినిమా. అంటే అది పాన్ ఇండియా లెవెల్లో పెద్ద హిట్ అవ్వాలని అనుకున్నారు వాళ్ళు, కానీ అంత అద్భుతమైనటువంటి రీచ్కి అయితే వెళ్ళలేదు. కానీ నష్టం రాలేదు, సినిమా నడిచిపోయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఏమవుతుంది అనేది చూడాలి. అఖిల్ని ఎలాగైనా నిలబెట్టాలి అనేది ఒకటి నాగార్జున గారు బలంగా ఫిక్స్ అయ్యి ఇది చేయగలిగిన వాడు నాగవంశీ.